చెప్తాను కొంచెం అట్టగా ఉంటుంది రా పోను ఇంకా బాగుంటుంది బెయి ముందు చెప్తా అది కాదు నాన్న పబ్లిక్ శాంతి ఏంట్రా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి ఆ శాంతి విషయం చేస్తాను ఈ మందు

ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావ నేను కొట్లా నువ్వే నన్ను కొట్టావ్ వెళ్ళి అంతేనా అంతే అయితే శాంతి బాబు ఓహో వస్తుందా దీని మొహోత్సవం నువ్వు అమ్మను కొట్టావా చంపేస్తాను ఎర్ర కొడతాయి గారు మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు బాబు ఏంటండి ఇప్పుడు ఏంటి అన్నా మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు కదా కదా ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే బీగారు ఇప్పుడు అరకపోతే పీకుతున్నారు ఈ షిప్పింగ్ షిఫ్టింగ్ ప్రభు ఏంట్రేది నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా ఎల్రా ఎల్ నా పిల్లలు పిల్ల అలాగే

పబ్లిక్ లో పబ్లిక్కుని ను నా మాట్లాంట నేనే మీ బాబు కూడా మంది చేసుకొచ్చానా మా ఓన్ బాబు కూడా మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పు లేదు గాని పబ్లిక్ లో తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకి లెంప్లు వేసుకుని గుంజులు తీరే ముట్టుకున్నావా అసలు నిన్న అనాలి బంగారు లాంటి వెళ్ళడానికి తప్పుడు మాటలు చేపించా అని మనసు పాడి చేసేందుకు డౌటాగేశ్వైకంలో దైవలని అత్తలు కొట్టేశాను నన్ను క్షమించేంత వరకు నేను గుళ్ళు లేదు